Hi friends, welcome to our Sonia and family channel. క్రితం వీడియోలో మనం తిరునీలకంఠ నాయనారు భక్తి గురించి తెలుసుకున్నాం, ఆయన చరితం గురించి చదువుకున్నాం. అందులో నాయనారు చేసిన తప్పేంటి, భార్య ఎందుకు దూరం పెట్టింది, తర్వాత వారిరువురు దంపతులు తపోనిష్టతో పరమేశ్వరుని ఆరాధించిన తీరు, పరమేశ్వరుడు అనుగ్రహించిన విధానం గురించిన విశేషాలని విన్నాం. ఈరోజు వీడియోలో మూడవ నాయనారైనటువంటి ఇయల్పహ నాయనారు గురించిన చరితంని తెలుసుకునే చిన్న ప్రయత్నాన్ని చేద్దాం. నాయనార్లంటే చాలు అందరికీ గుర్తుకు వచ్చేది పరమ శివభక్తులే అని. వారి భక్తి అనన్య సామాన్యం. పరమేశ్వరుణ్ణి అత్యంత నమ్మకంతో విశ్వసిస్తారు వాళ్ళు. వారి జీవితాల గురించి ఒక్కసారి చదువుకున్నా, తెలుసుకున్నా, మననం చేసుకున్నా చాలు, మనకి ముక్తి లభిస్తుంది. అలాంటి శివభక్త నాయనారులో ఇయల్పహ నాయనారు ఒకరు. ఇయల్పహ నాయనారు గొప్ప శివభక్తుడైన ఇతను ఇయల్పహ మానవ సహజ ప్రవృత్తికి విరుద్ధంగా ప్రవర్తించిన వాడని అర్థం. ఇయల్పహ అంటే మానవులు సహజంగా ఉండే ప్రకృతికి విరుద్ధంగా ప్రవర్తించే వ్యక్తి అని ఇయల్పహ అనే పదానికి అర్థం. అనే నామాంతరంతో అఖండ కీర్తి పొంది చరిత్రలో నిలిచిపోయాడు. అతన్ని ఏ సమయంలో ఏది అడిగినా లేదనకుండా ఇచ్చేసేవాడు. అంత గొప్ప భక్తుడు. అందుకే సుందరుడు తన గీత మాలికలో ఇయల్పహను ఇల్లై ఎన్నదా అనే విశేషణంతో అభివర్ణించాడు. ఉన్నతమైన ప్రవర్తనతో తోటి వారందరిలోనూ తలలో నాలుకగా వర్తించేవాడు. అలాంటి ఈ భక్తుని జీవితాన్ని అందరికీ సులభంగా, సరళంగా, ఆకర్షణీయంగా, అర్థవంతమైన పద్యాల్లో సెక్కిళారు మలిచాడు. ఒకరోజు పరమేశ్వరుడు బ్రాహ్మణ వేషధారి అయి ఇయల్పహ నాయనారు ఇంటికి వచ్చి అతని ముందు సాక్షాత్కరించాడు. ఆయనకేదో ఒక పరీక్షని పెట్టబోతున్నాడనమాట పరమేశ్వరుడు. ఆయన భక్తి ఏంటో ఎంతవరకో తెలుసుకునే ప్రయత్నం, అలా ఒక పరీక్షను పెట్టి ముక్తిని అందించాలన్నది పరమేశ్వరుడి ఆంతరంగిక విషయం.
విప్రోత్తముణ్ణి చూడగానే నాయనారు అత్యంత పూజాభావంతో ఘనంగా స్వాగత సత్కారాలతో లోనికి తీసుకువచ్చాడు. స్వామి, ఏ అవసరంపై నా వద్దకు విచ్చేశారో సెలవియ్యండి అన్నాడు. అతనిని వెంటనే స్వాగత సత్కారాలతో ఘనంగా ఇంటిలోకి ఆహ్వానించి ఏ అవసరంపై నా వద్దకు వచ్చారో సెలవియ్యండి అని అన్నాడు. ఇప్పటి రోజుల్లో ఎవరైనా ముక్కు మొహం తెలియని వ్యక్తి ఇంటికి వస్తే డోర్ బయటికి వెళ్ళి ఎవరు మీరు, ఏం కావాలి, ఎందుకు వచ్చారు అని నాలుగు ముక్కలు అడిగేసి ఫాట్ మని డోర్ వాళ్ళ మొహానే వేసేస్తాం అనమాట. అంత కాలంలో అంతటి మార్పులు జరిగాయంటే నమ్మవలసిందే. అప్పటి ఆచార వ్యవహారాలు కూడా మనం గౌరవించదగినవని ఇటువంటి పురాణాలు వింటున్నప్పుడు అనిపిస్తూ ఉంటుంది. సరే, ఏ అవసరంపై నా వద్దకు విచ్చేశారో సెలవీయండి అన్నాడు. అప్పుడు ఆ విప్రుడు, నీవు శివభక్తులు ఏది కోరినా కాదనకుండా మనోపూర్వకంగా ఇస్తావని విన్నాను. అయితే ఇప్పుడు నేను ఏది కోరినా కాదనకుండా ఇచ్చేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఉన్నానని హామీ ఇస్తే దాన్ని నీకు తెలియజేస్తాను అని అన్నాడు. వెంటనే నాయనారు, అయ్యా, నా వద్ద ఉన్నది మీరు ఏది కోరినను అది మీ పరమే అవుతుంది. అయినా నా వద్ద ఉన్నవన్నీ శివభక్తుల స్వంతమే. ఇంతెందుకు, నేనే పరమశివుని సొంతం. నిర్భయంగా నిశ్చితంగా అడగండి, తప్పక ఇచ్చుకుంటాను అన్నాడు ఇయల్పహార్. మహా గొప్ప శివభక్తుడు. క్షణం కూడా ఆలోచించకుండా మీరు ఏది అడిగినా, నా దగ్గర ఉన్నది ఏది అడిగినా ఇచ్చేస్తానన్నాడు. నా దగ్గర ఉన్న ప్రతి వస్తువు శివుని పరమే, అంతెందుకు నేను కూడా శివుని పరమే అన్న ఆయన గొప్ప శివభక్తిని, ఆయనలో ఉన్న గొప్ప శివభక్తిని చాటుతుంది. ఎవరికైనా కొంచెం మనం ఇలా కాస్త అలాగా ఏదన్నా ఒక 10 రూపాయలు ఇవ్వాలన్నా 10 సార్లు ఆలోచించే రోజులు అన్నమాట ఇప్పుడివి. అందుకే వెంటనే కపట వేషధారి, బ్రాహ్మణోత్తమ, నాకు నీ ధర్మపత్నిపై మోజు కలిగింది అని అడగకూడని కోరికను అడిగేశాడు. ఆమె నాకు కావాలి, ఇచ్చి వేస్తావా అంటూ ఈ కపటి వేషధారణలో వచ్చేసి పరమేశ్వరుడు ఆయన్ని పరీక్ష చేస్తున్నాడు. ఆ కోరికకు అయ్య బాబోయ్, ఇతనేంటి ఇలాంటి కోరిక అడిగాడు, అడగకూడని కోరిక అడిగారు అని అదే మానబోటి వాళ్ళమైతే 4 తన్నులు తన్ని వీలైతే అతనికి కావలసిన కఠిన శిక్షలు కూడా విధించి అక్కడి నుంచి తన్ని తరిమేస్తాం. కానీ ఈయన మామూలు మనిషి కాదు కదా, మహా గొప్ప శివభక్తుడు, నిష్ఠాగరిష్ఠుడు. ఆయన కోరికను విని ఎంత మాత్రం ఆశ్చర్యపోలేదు సరికదా, అయ్యా ఇంకా నా వద్ద లేనిది ఏదైనా కోరుకుంటారేమో అని, ఒకవేళ అదే జరిగితే ఎలా మీ కోరికను మీ అభీష్టాన్ని నెరవేర్చాలో అని దిగులు పడ్డాను. అమ్మయ్యా, ఇక నాకు చింత లేదు. నా భాగ్యవశాన మీరు నా వద్దనున్న వస్తువునే కోరుకున్నారు. సందేహం లేకుండా ఇక నుంచి నా భార్య మీదే అన్నాడు. అయితే ఇలా ఆ కపట బ్రాహ్మణునికి వాగ్దానం చేసే ముందు గుణవంతురాలు పతివ్రత శిరోమణి అయిన తన భార్యకు ఈ విషయాన్ని తెలియజేశాడు. ఇదే ప్లేస్లో ఇంకెవరైనా ఉంటే ఆ స్థానంలో నువ్వెవడివి అసలు నన్ను తీసుకుపోయి ఆయన చేతిలో పెట్టడానికి నీకేం హక్కు ఉంది అని భర్తను కూడా నిందిస్తారు. అక్కడ చాలా పెద్ద గొడవలే జరిగిపోతాయి అన్నమాట. కానీ ఆవిడ భార్య ఈ విషయాన్ని విన్న వెంటనే బ్రాహ్మణోత్తముని కోరికను విని ఒక్క క్షణం నివ్వెరపోయింది. అంతలోనే తేరుకొని ఇదంతా తమ ఇష్టదైవం తమకు పెట్టిన పరీక్షగానే భావించిందా ఇల్లాలు. అప్పటి శివభక్తి ఎంత గొప్పదో తెలుసుకోవడానికి ఇదొక నిదర్శనం. ఆ పరిస్థితిలో ఆమె అలా ఆలోచించింది అంటే మహాతల్లి ఇంకా ఎంత గొప్ప శివభక్తురాలో. వెంటనే ప్రాణనాథ, బ్రాహ్మణుని కోరికను మీ ఆదేశం మేరకు నెరవేర్చేందుకు నేను అంగీకరిస్తున్నాను. దేహంతో సంబంధం లేకుండా సృష్టిలోని ప్రాణులందరికీ ఆ సర్వేశ్వరుడే యజమాని అనే భావం ఈ ఇల్లాలి అంగీకారంలో మనకు కనిపిస్తోంది. అయినా భర్త ఆజ్ఞను శిరసావహించడం కంటే భార్యకు వేరే ధర్మం ఉందా? తప్పక నన్ను విప్రోత్తమునికి ఒప్పగించండి అంది. భర్తకు అంగీకారాన్ని తెలిపి ముందుగా తన భర్తకు, అనంతరం బ్రాహ్మణునికి నమస్కరించింది. తరువాత, స్వామి విన్నారు కదా, నా భార్య ఇష్టపూర్వకంగా మనస్ఫూర్తిగా మీకు స్వంతం చేస్తున్నాను. స్వీకరించేందుకు మీకేమైనా ఇతర అభ్యంతరాలున్నాయా? ఉంటే తెలియజేయండి. వాటిని కూడా నెరవేర్చి మీ ఇచ్చను తీరుస్తాను అన్నాడు ఇయల్పహ. అందుకు ఆ వేషధారి, నాకేమీ అభ్యంతరం లేదు, కానీ నీ వద్ద నుండి నీకు అత్యంత ఇష్టమైన నీ అర్ధాంగి రత్నాన్ని తీసుకొని పోయే సమయంలో ఒకవేళ మీ బంధువులు ఎవరైనా కోపోద్రేకంతో నాపై బడి చేసి నాపై దాడి చేసి నన్ను అడ్డగించేందుకు ప్రయత్నించవచ్చు.
నేను చేసే పనిని ఆపవచ్చు. అలా ఎవరూ నన్ను ఆపకుండా నీవే వెంట ఉండి నీ భార్యతో సహా నన్ను ఊరు దాటించు అన్నాడు భయం నటిస్తూ. అందుకు ఎంత మాత్రం తటపటాయించకుండా, అయ్యో స్వామి, ఇదా మీ భయం? మీకా భయమే అక్కర్లేదు, అసలు తప్పు నాదే. మీరు ఈ మాట చెప్పకుండా నేనే మీతో వస్తాననాల్సింది, క్షమించండి అంటూ ఇయల్పహ కత్తి తదితర చిన్న వస్తువుల్ని రక్షణ కోసం ఒక గుడ్డలో కట్టుకొని విప్రుని వెంట భార్యతో సహా బయలుదేరాడు. విప్రుడు ఊహించిన విధంగానే బంధువులంతా ఇయల్పహ చేస్తున్న ఈ పని వంశానికే మచ్చ తెచ్చేదిగా ఉందని భావించి కపట వేషధారితోనూ ఇయల్పహార్తోనూ వాదనకు దిగారు. ఇంతమంది బంధువుల్ని చూసిన కపట వేషధారి భయపడుతున్నట్టు నటిస్తూ, అయ్యా ద్విజోత్తమ, నీ బంధువుల నుండి నన్ను బయటకు రప్పించి అందమైన నీ పూబంతిని కాంతామణిని నా వశం చెయ్యమని అన్నాడు. అప్పుడు ఇయల్పహ భార్య, స్వామి, మీరు అనవసరంగా భయపడుతున్నారు. నా భర్త వారందరికీ నచ్చచెప్పి కుదరని పక్షంలో ఎదిరించైనా సరే నన్ను మీ చేతికి అప్పగిస్తారు, సందేహించకండంటూ అనునయించింది. అప్పుడు నాయనారు కూడా, స్వామి, నన్ను అనుగ్రహించండి, మీపై దాడికి దిగిన నా బంధువులందరినీ కడతేర్చి మీ దారిని సుగమం చేస్తాను అన్నాడు. అనడమే తరువాయి తన బంధువులందరినీ నిర్దాక్షిణ్యంగా వెంట తెచ్చుకున్న కత్తితో చంపేశాడు. అనంతరం తన భార్యతో సహా ఆ కపటి విప్రుణ్ణి ఒక సురక్షిత స్థలానికి తీసుకువెళ్ళాడు. ఇయల్పహార్ తన అలవాటుకు భంగం వాటిల్లకుండా అందుకు ఏది అడ్డం నిలిచినా ఎవరు కాదన్నా వాదించి అవసరమైతే ప్రాణాలిచ్చైనా లేక తీసైనా తన మాట నిలబెట్టుకుంటాడు. ఇది అతని స్థిర సంకల్పం. ఇప్పుడు అదే జరిగింది. తన పూర్వపు సహధర్మచారిణి, జీవిత భాగస్వామి ఇప్పుడు తనని శాశ్వతంగా వదిలి ఆ కపటి బ్రాహ్మణునితో వెళ్ళిపోతున్నదని ఎంత మాత్రం వ్యధ చెందకుండా ఆ మాయా వేషధారికి నమస్కరించి వెనుదిరగక ఇంటికి వెళ్ళిపోయాడు. అతని అకుంఠిత దీక్షా దక్షతకు, అత్యంత సాహసోపేతమైన నిర్ణయానికి పరవశుడైపోయాడు పరమేశ్వరుడు. వెనుదిరిగి చూడకుండా వడివడిగా ఇంటికి వెళ్ళిపోతున్న నాయనార్ను వెనకకు రమ్మని అతని అకుంఠిత దీక్షా దక్షతకు, అత్యంత సాహసోపేతమైన నిర్ణయానికి పరవశుడై పరమేశ్వరుడు పరవశుడైపోయాడు. వెనుదిరిగి చూడకుండా వడివడిగా ఇంటికి వెళ్ళిపోతున్న నాయనారును వెనక్కు రమ్మని గట్టిగా పిలిచాడు. మళ్ళీ ఏమైందా అని భయపడుతూ నాయనారు సంశయంగా విప్రోత్తముని వద్దకు వెళ్ళాడు. ఇతను వెళ్ళేసరికి అక్కడ ఆ మాయావి లేడు. ఒక్క తన భార్య మాత్రమే నిల్చుని ఉంది. అతనక్కడకు చేరుకోగానే ఉమాసహిత మహేశ్వరుడు నందివాహనుడై కైలాసం నుండి నాయనారు దంపతులకు దర్శనమిచ్చాడు. అలాగే నాయనారు చంపిన వారందరినీ జీవితుల్ని చేశాడు. అంత్యదశలో నాయనారు దంపతులతో సహా బంధువులందరికీ కూడా కైలాస ప్రాప్తి కలిగేలా వరాన్ని అనుగ్రహించాడు. అలా పరమశివుడు పెట్టిన కఠిన పరీక్షలో విజయం సాధించి తనే కాకుండా తన బంధువులందరికీ ముక్తికి కారణమయ్యాడు పరమశివ భక్తాగ్రేశ్వరుడు ఇయల్పహ. అంత గొప్ప శివభక్తుల కథలు ఒక్కొక్కటి వింటూ ఉంటుంటే మనసుకి ఎంతో సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. అతని పరమ భక్తిని, దీక్షా దక్షతను మెచ్చుకొని తీరవలసిందే. ఎంత గొప్ప వ్యక్తి ఇయల్పహర్ నాయనార్, అతని భార్య మంచి శివభక్తురాలు. ఇలా ఈ కథ నుంచి మనం తెలుసుకున్నది ఏంటంటే, అది ఎలాంటి విషయమైనా పరమశివుని అనుగ్రహంతోనే జరుగుతుంది. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు కదా అని అంటారు. పరమశివుని ఆజ్ఞ మేరకే జరుగుతుంది అని స్థిర నిశ్చయంతో భర్త అడుగుజాడల్లో నడిచి భర్త ఇచ్చిన మాటని గౌరవిస్తూ ఆవిడ ముందుకు వెళ్ళింది. అలాగే ఇయల్పహార్ నాయనార్ పరమ శివభక్తుడు తన నిష్టలో ఎటువంటి లోటు లేకుండా అడిగిన కోరికను నెరవేర్చడానికి ఎంత దూరమైనా ముందుకు వెళ్ళాడు. ఈ విధంగా గొప్ప శివభక్తులు ఇరువురు దంపతులు పరమశివుని దర్శనంతో కృతార్థులై చివరికి ముక్తిని పొందారు. ఈ కథను విన్నవారు, చదివిన వారికి అందరికీ శుభం కలుగుతుంది. అనంతరం ఈరోజు ఒక ప్రశ్న. బ్రాహ్మణ వేషధారి అయి ఇయల్పహార్ నాయనారు ఇంటికి వచ్చిన వ్యక్తి ఎవరు? ఏమి ఉద్దేశించి ఇంటికి వచ్చాడు? దీనికి సమాధానం తెలిస్తే కామెంట్ సెక్షన్ రూపంలో కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ. అలాగే వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. తెలియని వారు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను సమాధానాన్ని చూడండి. ధన్యవాదాలు. రేపు మరి ఒక కథ, మరి ఒక నాయనార్, ఇలయన్కుడిమార్ నాయనార్ అనే గొప్ప శివభక్తుడి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ధన్యవాదాలు.